హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం గ్రామంలో మెంధా తుఫానికి కురిసిన భారీ వర్షాలకి రుక్మిణి సమేత గోపాలస్వామి విగ్రహం అయితే బయటపడిందండి. ఆ విగ్రహం దాదాపు 100-150 సంవత్సరాలు పురాతనదని గ్రామస్తులు అయితే చెప్పడం జరిగింది. ఆ విగ్రహం చరిత్ర అయితే అక్కడ దగ్గరలో ఉన్న ఊరి మధ్యలో ఉన్న పురాతన దేవాలయం వినాయకుడి దేవాలయం అయితే శిథిలావస్థ చేరడంతో ఆ దేవాలయాన్ని అయితే పునర్నిర్మించడానికి అయితే అక్కడ మట్టిని తొలగించి ఊరి చివరైతే వేయడం జరిగిందండి. ఆ మట్టిలోంచి అయితే మన వర్షానికి కరిగి ఆ విగ్రహం అయితే బయటపడడం జరిగింది. ఆ విగ్రహం ఆ వర్షాన్ని కరిగి తలభాగం బయట రావడంతో స్థానికులు గమనించి మట్టిని మొత్తం తొలగించి ఆ విగ్రహానికి అయితే బయట తీసి పూజలు చేసి అక్కడ దగ్గరలో ఉన్న శివాలయం, మన దగ్గరలో ఉన్న దేవాలయంలో అయితే పెట్టి పూజలు చేయడం జరుగుతుందండి.